రాఖీ గని తరిమేసి ఇంకా టైం ఉంది, మీరు బయట ఆడుకోవాలంటే మరి వర్షం వచ్చిందిగా, మరి ఇబ్బంది పడతారు మీరేగా.
ఇటు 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 Honey, ఆటో ఎక్కడుంది? వెనకాలకెళ్ళు.
ఫుల్ ట్రాఫిక్ ఉంది. హాస్పిటల్ దగ్గరికి వచ్చేసుకోండి, కంగారు పడుతుంది.
హనమ్మకి మెడిసిన్ వేసేసానండి.
నయనతార కూడా వచ్చింది అమ్మ, ఆడే ఉంది, రావట్లేదు.
ఏది రమ్మను తినబడి
అన్నం పెడుతున్నావు ఏంది మొక్కలే అంటుంది బుడ్డిది.
ముక్కల వరకే వేస్తున్నా, అన్నమేం తినట్లా.
అదిగో తినట్లా, మొక్కలు ఏరుకుంటుంది.
తీస్తా దగ్గరికి వెళ్ళా. అగో వాడు ఇట్లా
నయనతార వచ్చింది, ఈడొచ్చాడు, ఆడొచ్చాడా?
వాళ్ళు ముగ్గురు తినేసారు, వీళ్ళిద్దరే రాంది, వీళ్ళిద్దరు వచ్చారు.
ఇంక వీళ్ళిద్దరే కదా రాంది ఇప్పుడు. వాళ్ళిద్దరే లేక వీళ్ళు వచ్చినట్టు ఉన్నారు. బుడ్డిది ఎటు పోయింది? ఇటు వస్తుంది దా, ఆగు. ఇగో నువ్వు ఎడ తిను, నువ్వు ఆడ తిను. ఆయ్ ఆగు, నువ్వు ఎడ తిను, ఆడ తిను నువ్వు. తిను, నేను పట్టుకుంటాలే. ఎడ తిను, తిను, ఎడ తిను. బుడ్డిది ఆడు చూడు ఎలా ఊగిపోతున్నాడు. నువ్వు గబ గబ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి, మళ్ళీ వాళ్ళ దగ్గరకు వచ్చేస్తారు వీళ్ళు. ఏం చేస్తున్నావు మమ్మీ? అది తీసుకొని వెళ్ళిపో చెప్తా. ఇది చిన్నది తీసుకొని వెళ్ళిపో. ఆ బుడ్డిదానికి అంటే పెట్టు మమ్మీ. ఈడ కొద్దిగా మమ్మీ వచ్చి.
ఉం? వచ్చారు మమ్మీ, ఆగు వస్తారు. లేచారు, లారీ కింద నుంచి లేచారు. ఆ, చూస్తున్నారు మమ్మీ.
దానికి ఒక్కదానికి తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి
ఆ, ఇస్రాక్ కూడా నాకు ఒక ఇస్రాక్ ఇస్తే వెళ్ళి లారీ కింద పెట్టేసి వస్తా. దీనికి ఇంకొక ఇస్రాక్ కావాలి నీకు తినక మీరు
తీసుకెళ్ళి దాన్ని తీసుకుని తీసుకుని దాబు డీటా.
ఇస్రాక్ చేతికి. దా బుడ్డి దా, వెళ్దాం మనం. దా దా తిను, నువ్వు గబగబ తినాలి బుడ్డి.
ఇంకో పిల్ల రాలేదు కానీ ఎలా
ఊరికే చేస్తా
కానీ ఎలా ఓ పిల్ల రాలేదు సరే.
చూస్తా. అదేగా బాలేంది
వీళ్ళ కూతురు రాలేదు,
అది రాలా.
వీళ్ళ కూతురులో ఒకరు రావాలి,
మెద్ర అడతాను.
ఇద్దరు రావాలి. కొంచెం తీసుకుంటా నీకు, నువ్వు వెళ్ళిపో.
తీసుకో, నేను వెళ్ళిపోతాను. ఇంకా
ఇంకో ఇంకో ఏ వాడిని తన్నేసి
రాఖీ కానిలే అన్నీ గదుపుతున్నా, లేకపోతే వీళ్ళందరితో.
తీసుకుని ఆ పిల్ల తల్లి కూడా ఉంటున్నాను.
ఆ, దానికి నాకు ఒక ఇస్రాకి నీ దాంట్లోంచి ఇస్రాకి ఇస్తే వెళ్ళి ఆ తల్లి వరకు పెట్టేసి వస్తాను.
ఫుడ్ పిల్లలు సెల్లకి కూడా పెట్టేశానండి నేను, అయిపోయింది. ఇంకా తల్లికే రైస్ పెట్టి వాళ్ళు బయటికి రావాలని ట్రై చేస్తున్నారు.
ఎక్కింది చూడది,
అక్కడెక్కడ ఉంటే తీసుకొని వచ్చాం మేము పిల్లల్ని.
చూడు ఎక్కింది అది.
పడతారు బుడ్డి, ఎలాండి.
ఏ లోపలికి వెళ్ళి
ఇంకా టైం ఉంది, మీరు బయట ఆడుకోవాలంటే మరి వర్షం వచ్చింది మరి ఇబ్బంది పడతారు మీరేగా చెప్పు. మేము ఎలా కనపడుతున్నాం, మళ్ళీ మేము ఎక్కి దిగుతూ అంటారు వీళ్ళు. లోపలికి వెళ్ళిపోచ్చండి, నిద్రపోండి. వాళ్ళు చూడండి చక్కగా పడుకున్నారు, లోపల చెప్పంగానే వింటున్నారు. వాళ్ళు ఎందుకు వింటారు, కామ్గా చూస్తున్నారు. వాళ్ళమ్మా ఓయ్ కోపాలు ఒక్కొక్కళ్ళకి. సరే వెళ్ళిపోచ్చండి, ఇంకెళ్ళిపోచ్చండి, బాయ్. ఇంకా అవన్నీ తింటుంది
అదొకటి వచ్చేస్తుంది మమ్మీ మళ్ళీ అది.
గుడిది అంతే, వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంటుంది.
ఏ లోపలికి వెళ్ళి పడుకో. ఓకే అంతే, ఇంకా రామాకండి, ఆడే ఉండండి. చూసింది చాలు.
రాజుగారు ఎందుకు ఎక్కడికి వచ్చారు?
ఏం మరి వాళ్ళ ప్లేస్కి వచ్చేసి
ఆడు ఇటు ఎందుకు వచ్చాడు అసలు?
ఆడే తింటారు.
అరే ఏందిరా నువ్వు తినకుండా తిను పో. ఓకేనా?
ఏదో ఒకటి తినని చేస్తారుగా సరే, వాడు కాదు ఇంకొకళ్ళు అనుకో, అది రోడ్డు చేస్తారు. ఏముంది అందులోని? వాడు కూడా చేయలే, ఇంకా వాడికే మాట్లాడాలి. వాడు నెత్తిన ఎంతసేపు ఉంటాడు, వాడు అప్పుడే రాడు. వెళ్ళాల్సిన ఫోన్
సరే
నేను ఒకటే అనుకుంటున్నాను.
అయిపోయింది.
అవును, ఏం నలుగురే ఉన్నారు ఇల్లే. సుమిత్ర
ఆ డాక్టర్ గారికి ఫోన్ చేసి కనుక్కోనా?
ఫోన్ చేయి లోపల. ఎనిమిదింటికి వస్తామంటే తొమ్మిదింటికల్లా.
వీళ్ళు అటు పడితే అటు తిరగటమే. ఇది తింటుంది మమ్మీ, ఇది ఎన్నాళ్ళ తర్వాత తింటుందో చూడు, బకెట్లో తింటుంది.
పని ఆటో వస్తుంది, పద పద, ఆటో వచ్చిందంట పద ఇక.
ఆటో వచ్చింది కూడా. నువ్వు డోర్ తీయకుండా ఆడకెళ్ళిద్ది పిల్ల.
అందుకనేనా ఉండు ఉండు డోర్ తీస్తా ఉండు. పద పద పద. హాస్పిటల్ కంటే చూడు ఎలా ఉరుకుతుందో. ఉండు ఒక్క నిమిషం, ఆగా పద, ఆగా నేను తీస్తాను. పద, ఆటో ఎక్కు. ఇటు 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 అని ఆటో ఎక్కడుంది? వెనకాలకెళ్ళు. కూర్చున్నావా? ఎక్కి ఇటు తిరుగు. అక్కడ కూర్చో, కూర్చో, ఇక్కడ కూర్చోగా. కూర్చో కూర్చో. బండి పక్క పెట్టు. సర్లే, వాడు వచ్చి కూర్చుంటలేడు. కూర్చో కూర్చో.
నువ్వు అటు తిరుగు మమ్మీ.
నేను అటు జరగనా?
ఓటీపీ చెప్పు.
అనమ్మా
Honey ఏం తింటున్నావు?
అని తినేసింది కూడా.
హనీ ఏం తింటున్నావు? తినేసింది. పప్పులు ఉండాలి బయటకు వచ్చినా సరే ఏదో ఒకటి.
అవునా?
హనమ్మ ఇటు చెల్లుగా అరుచుకుంటుంది. ఫుల్ ట్రాఫిక్ ఉంది.
అదే నాకు వచ్చే నా బీఆర్లోకి వెళ్ళిపోయాడు. పక్క ఎత్తాడు.
ఓందమ్మా అటు ఇటు చూస్తున్నావు, ఓమైంది.
ఏదో ఒక బ్రాంచ్ వచ్చింది విఆర్.
సరే హాస్పిటల్ దగ్గరికి వచ్చేసుకోండి, కంగారు పడుతుంది. కూర్చో కూర్చో. అయ్యో నేను మనిషి అక్కడ ఉంటా. ఎక్కడికని దయట్రా.
బయటికి తీసుకెళ్తా.
హండ్రెడ్ ఒక హండ్రెడ్ డి సెఫిక్సైమ్ డి ఉన్నా కదా. మా సెఫిక్సైమ్ చూపెట్టు తొందరగా. అది కాదు,
ఇక కాళ్ళు నొప్పి మెడిసిన్ వాడటమేనండి.
అది మీ దగ్గర వాడేసుకోండి.
అదే కాళ్ళు స్ప్రే ఇచ్చారు అప్పుడు మెడిసిన్ వద్దనుకోండి. అదే నేను రోజు
ఇప్పుడు మీ దగ్గర దీని మీద కొడతా స్ప్రే ఉందా? ఇది ఎలర్జీకి ఇచ్చిన స్ప్రే ఇట్లాంటిది.
ఉందండి, కొంచెం ఉంది. ఉంది. ఎలర్జీ
పెడిగ్రీ ఇదేంటిది? ఇదిగో పెడిగ్రీ గ్రేవీ. ఇది చూపి ఒకసారి ఇటు అనేది. ఇంక ఇవి వచ్చేసి మెడిసిన్ చూపి ఒకటి.
పెరుగు పాలు అనేది అసలు పెట్టొద్దన్నారు హనీకి. ఇది కంట్లోకి నీళ్ళ కారుతుంది కదా, ఇదేం స్ప్రే కొట్టమన్నారు. అవును, పొద్దాలు కాళ్ళు కడుపుతున్నాం కదా మేము. ఇది వచ్చేసి పళ్ళకి స్ప్రే కదా, ఇది మన దగ్గర ఉన్నది బ్రష్ చేయమన్నారు.
స్ప్రే, టీత్ స్ప్రే అది. అదొక రోజు, ఇదొక రోజు.
ఇది మెడిసిన్. ఇవి కూడా ఇంకోటి ఉండాలి, ఇది ఒకటని ఇచ్చింది.
అదొకటే ఇంకంతే.
ఇదిగో టాబ్లెట్లు రెండు రకాలు ఇచ్చారు టాబ్లెట్లు.
అవును. ఇది వచ్చేసి honey book. Next time madam గారు వచ్చినప్పుడల్లా ఇది తీసుకొని రావాలి. హనీ హాయ్ చెప్పు.
తోక ఊపుతుంది.
హనమ్మకి మెడిసిన్ వేసేసానండి. కంట్లో కూడా వేసేసా. ఈ స్ప్రే ఒకటి కొట్టేసా. ఇంకా మెడిసిన్ వెయ్యాలి ఏమిటి, కాస్త రొప్పుతుంది పడుకొని. ఇంకో కంట్లో వేసా కదా, అందుకని కాస్త పడుకుంది. కాలుకేం స్ప్రే కొట్టేసా.